రేపు దశమి శుక్రవారం చాలా మంచి రోజు. గ్యాస్ స్టవ్ కింద ఈ ఆకును పెట్టండి చాలు, లక్ష్మీదేవి కోట్ల కట్టలను మీ ఇంటికి పంపుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉండే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి శుక్రవారం పూట వంటగదిలోని గ్యాస్ పొయ్యి కింద ఇవి పెడితే చాలు, ఖచ్చితంగా మంచి అనేది జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు మాత్రం వస్తాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించాలి. శుక్రవారం రాగానే చాలామంది ఆడవారు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అమ్మవారి ముందు దీపం పెడుతూ ఉంటారు. శుక్రవారం నియమాలను ఆచరిస్తూ ఉంటారు. శుక్రవారం రోజు ఒక దీపం పెట్టినా చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. జీవితంలో ధనానికి లోటు అనేది రాదు. శుక్రవారం పూట తప్పనిసరిగా ఇంట్లో దీపం పెట్టాలి. అలా పెట్టే వారి ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. అయితే ఇలా శుక్రవారం రోజు దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో కొన్ని వస్తువులను వేసుకుంటే చాలు, జాతక దోషాలు పోతాయి, ఆర్థికంగా కలిసి వస్తుంది, ఐశ్వర్యం కలిసి వస్తుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. శుక్రవారం రోజు మీరు ఎక్కడ కూడా దీపం పెట్టినా, అంటే ఇంట్లో దీపం పెట్టినా లేక గుడిలో కూడా దీపం పెట్టినా, ఆ దీపంలో చక్కగా ఒక స్పూన్ అర స్పూన్ అంతా బెల్లం పొడిని వేయండి. అంటే చిన్న బెల్లం ముక్కను వేయండి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టండి. మీరు ఎక్కడ ఎలా దీపం పెట్టుకున్నా పర్వాలేదు, ఆ దీపంలో చిటికెడంతా బెల్లం పొడిని అలా వేయటం వలన మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. బెల్లంలాగా మీ జీవితం కూడా అద్భుతంగా మధురంగా మారుతుంది. బెల్లంతో పాటుగా ఒక యాలకును కూడా ఆ దీపంలో వేయండి. అలా వేయటం వలన విపరీతంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక శుక్రవారం పూట అందరూ కూడా దీపంలో బెల్లం మరియు ఒక యాలకులను వేసి దీపం పెట్టండి. ఇక ప్రత్యేకంగా శుక్రవారం రోజు గ్యాస్ స్టవ్ కింద ఒక ప్రత్యేకమైన ఆకును పెడితే చాలు, లక్ష్మీదేవి కోట్ల కట్టలను మీ ఇంటికి పంపుతుంది. మీ కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. సమస్యలు బాధలు పోయి మీరు ధనవంతులుగా మారిపోతారని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి శుక్రవారం రోజు ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. శుక్రవారం గ్యాస్ స్టవ్ కింద ఒక ప్రత్యేకమైన ఆకును పెడితే చాలు, లక్ష్మీదేవి నోట్ల కట్టలను మీ ఇంటికి పంపుతుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఆకు ఏమిటి అంటే తామర ఆకు. శుక్రవారం రోజు ఉదయాన్నే స్త్రీలు చక్కగా స్నానం చేసుకుని తామరాకుపై కొన్ని మంగళకరమైన వస్తువులను వేసి గ్యాస్ పొయ్యి కింద ఆకును పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు తిరుగులేని సంపదలు వస్తాయి. ధన సమస్యలు అన్నీ కూడా పోతాయని పరిహార శాస్త్రంలో ఉంది. ఏమీ లేదు, ఈరోజు ఆడవారు ఉదయం నిద్ర లేచి శుచిగా స్నానం చేసి గుమ్మానికి పసుపు కుంకుమలు రాసి మీ పనులన్నింటినీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత చక్కగా ఒక మంచి తామర ఆకును తీసుకోండి. చెరుగులు, పురుగులు, మచ్చలు లేని మంచి తామర ఆకును తెచ్చుకోండి. చెరువుల్లో ఉండే తామర ఆకును అయినా సరే తెచ్చుకోవచ్చు, లేదా బయట తామర ఆకు అయినా సరే కొని తెచ్చుకోవచ్చు. తామర ఆకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఆ తామర ఆకుపై లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా కూర్చుని ఉంటుంది. తామర ఆకు లక్ష్మీ స్థానం. తామర ఆకుతో పరిహారాలు చేస్తే వందకు వంద శాతం ఫలితాలు వస్తాయని సిద్ధశాస్త్రం చెబుతుంది. కనుక తామర ఆకును తీసుకొని ముందు ఆకును పసుపు నీటితో శుద్ధి చేయండి. ఆ తర్వాత ఈ తామర ఆకును ఒక అర స్పూన్ అంతా పసుపును వేయండి. పసుపు అనేది చాలా పవిత్రమైనది, మంగళకరమైనది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. కనుక ముందు పసుపును వేయండి. పసుపును వేయటం వలన ఆ పసుపు మన దరిద్రాన్ని తీసివేస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. ఆ తర్వాత ఈ తామర ఆకులో ఒక అనాస పువ్వును వేయండి. అనాస పువ్వు అనేది సుగంధ ద్రవ్యాలలో ఒకటి. అనాస పువ్వు ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన ద్వారాలను తెరుచుకునేలాగా చేస్తుంది. మిమ్మల్ని ధనవంతులుగా మార్చే శక్తి అనాస పువ్వుకు ఉంటుంది. కనుక ఒక అనాస పువ్వు వేయండి. ఇక ఆఖరిలో రెండు తులసి ఆకులను కూడా అలాగే చిటికెడు కుంకుమను వేయండి. ఇవి రెండు కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. ఇలా వీటన్నింటినీ వేసిన తర్వాత ఈ తామర ఆకును మీ కుడి చేతితో పట్టుకొని జాగ్రత్తగా పట్టుకొని ఒక్కసారి మీ ఇల్లంతా కూడా తిరగండి. అన్ని గదులలో తిరగండి. బాత్రూమ్ తప్పించి మిగిలిన అన్ని గదులలో తిరిగేసిన తర్వాత ఈ ఆకును జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి మీ వంటగదిలోని గ్యాస్ పొయ్యి కింద పెట్టేసి వదిలేయండి. ఇలా పెట్టే ముందు ఒక్కసారి మీ మనసులో కోరికను చెప్పుకోండి. ఇలా శుక్రవారం రోజు తామర ఆకు గ్యాస్ పొయ్యి కింద పెట్టడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, దరిద్ర బాధలు పోతాయి, ధన సమస్యలు పోయి ధన లాభం కలుగుతుంది.
నోట్ల కట్టలు సంపాదించే శక్తి వస్తుంది. గ్యాస్ పొయ్యి కింద పెట్టిన ఈ ఆకును నలభై ఎనిమిది గంటల తర్వాత తీసి, అంటే ఆదివారం రోజు తీసి ఈ ఆకును అన్ని పదార్థాలతో కలిపి పొట్లంలాగా చుట్టేసి ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, మారేడు ఇలా తులసి తప్ప ఏ చెట్టు మొదట్లో అయినా సరే పడేయవచ్చు. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. లెక్కలేనంత ఐశ్వర్యాన్ని మీ ఇంటికి పంపుతుంది. కనుక అందరూ కూడా రేపు శుక్రవారం రోజు ఈ ఆకును గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. అమ్మవారి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొందండి.